సెంట్రల్ రోడ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ 209 వివిధ పోస్టుల భర్తీకి నియామక నోటిఫికేషన్ విడుదల చేసింది. జూనియర్ సెక్రటరియట్ అసిస్టెంట్ మరియు జూనియర్ స్టెనోగ్రాఫర్ పోస్టులకు అర్హులైన అభ్యర్థుల నుండి దరఖాస్తులను ఆహ్వానిస్తున్నారు. ఆసక్తి గల అభ్యర్థులు crridom.gov.in వెబ్సైట్ను సందర్శించడం ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తు సమర్పణ మరియు రుసుము చెల్లింపు మార్చి 22, 2025 ఉదయం 10 గంటల నుండి అనుమతించబడుతుంది. దరఖాస్తులను సమర్పించడానికి చివరి తేదీ ఏప్రిల్ 21, 2025 సాయంత్రం 5 గంటల వరకు ఉంటుంది. ఇక కంప్యూటర్ ఆధారిత పరీక్ష మే, జూన్ 2025లో జరుగుతుంది. మరియు కంప్యూటర్ స్టెనోగ్రఫీ ప్రావీణ్య పరీక్ష జూన్ 2025లో జరుగుతుంది. అదేవిధంగా పోటీ పరీక్షలో సాధించిన మార్కుల ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. స్టెనోగ్రఫీ ప్రావీణ్య పరీక్షలో అర్హత సాధించడం తప్పనిసరి. ఎంపికైన అభ్యర్థులకు 2 ఏళ్ల పాటు ప్రొబేషన్ విధించబడుతుంది. ఇక ఉద్యోగ వివరణ: జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ 177 పోస్టులు, జీతం 19,900 నుండి 63,200 వరకు ఉంటుంది. ఇక విద్యార్హత 10th +2 అది లేదా తత్సమానం, కంప్యూటర్ టైపింగ్లో ప్రావీణ్యం. ఇక వయోపరిమితి వచ్చేసరికి 28 సంవత్సరాలు ఉండాలి. అదేవిధంగా జూనియర్ స్టెనోగ్రాఫర్ 32 పోస్టులు, జీతం 25,500 నుండి 81,100 వరకు ఉంటుంది. విద్యార్హత వచ్చేసరికి 10+2 లేదా తత్సమానం, స్టెనోగ్రఫీలో ప్రావీణ్యం ఉండాలి.